గ్రామ వార్డు సచివాలయాలను విజనరీ యూనిట్స్గా మారుస్తున్నాము అని ముఖ్యమంత్రి గారు ప్రకటించారు అని ఈ మేరకు అన్ని పత్రికల్లో, టీవీ ఛానల్లో కూడా నిన్నటి నుంచి వార్తలు వచ్చాయి. ఈరోజు పత్రికల్లో కూడా ప్రధానమైన హెడ్డింగులుగా వార్తలు వచ్చాయి. అయితే గ్రామ సచివాలయాలను విజనరీ యూనిట్స్గా మారుస్తున్నారు అని పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంటే సమర్థించే వాళ్ళు కొందరు, ఇది కరెక్ట్ కాదని మరికొందరు. ఈ క్రమంలో సీఎంఓ నుంచి ఒక వివరణ వచ్చింది, సచివాలయాల పేర్లను మార్చడం లేదు అని. మంచి నిర్ణయమే. సచివాలయాల పేర్లను మార్చట్లేదు అంటే మంచిదే. ఎందుకంటే గ్రామ వార్డు సచివాలయాలు అంటే గ్రామ స్థాయిలో పరిపాలనా కేంద్రాలు అనే కదా, స్వాగతించాల్సిందే, మంచి పని. గ్రామ వార్డు సచివాలయాల పేరును విజన్ యూనిట్లుగా మార్చారు అంటూ వస్తున్న వార్తలు అవాస్తవమని సీఎంఓ వివరణ ఇచ్చింది. 2047 స్వర్ణాంధ్ర విజన్ సాధన కోసం విజన్ యూనిట్లుగా గ్రామ వార్డు సచివాలయాలు పనిచేయాలని సీఎం దిశానిర్దేశం చేశారని పేర్కొంది. అంతే తప్ప వాటి పేరును విజన్ యూనిట్లుగా మార్చలేదు అని చెప్పి సీఎంఓ అయితే వివరణ ఇచ్చింది. సరే, ఇక్కడ ముఖ్యమంత్రి గారు అదే ఉద్దేశంతోనే చెప్పారా, లేకపోతే ఫస్ట్ ఈ విధంగా మారుస్తున్నాము అని చెప్పి ఏమైనా లీకులు ఇచ్చిన తర్వాత దాని మీద ఎలాంటి చర్చ జరుగుతుంది, ఎలా పాజిటివ్గా ఉంటుందా నెగిటివ్గా ఉంటుందా అని చూద్దామని చెప్పి ఏమైనా అలాంటి లీకులు ఏమైనా వదిలేరా, వ్యతిరేకత వచ్చిన తర్వాత మార్చట్లేదు అంటున్నారా, లేకపోతే నిజంగానే వీళ్ళు ఇప్పుడు ఇచ్చిన వివరణ ఏదైతే ఇచ్చారో ఆ వివరణ ఇచ్చిన అభిప్రాయంతోనే ఫస్ట్ నుంచి ఉన్నారా తెలియదు. బట్ నిన్నటి నుంచి ఈ సచివాలయాల పేర్లు మారుస్తున్నారు అన్న వార్తలైతే ఈ సీఎంఓ వివరణతో ఫుల్ స్టాప్ పడింది. సచివాలయాలు మార్చడం లేదట, అవి అలాగే కొనసాగుతాయి అని వాళ్ళు ఇచ్చినటువంటి వివరణ.